మణిగిల్లలో ఘనంగా స్వయం పరిపాలన దినోత్సవం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మణిగిల్లలో ప్రధానోపాధ్యాయుడు పి శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో విద్యార్థులు స్వయం పరిపాలన దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో 33 మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగా తమ బాధ్యతలు నిర్వహించారు. మెదడు నమూనాను, మూత్రపిండాల నమూనాను, విద్యుత్ వలయాలను ప్రదర్శించారు. కోణాలను కొలవడం, గణిత నమూనాలను విద్యార్థులతో చేయించారు. చార్టులతో పాఠాలను ఆసక్తికరంగా బోధించారు. ఈ రోజు విద్యార్థి ప్రధానోపాధ్యాయురాలిగా మీనాక్షి, డిఓగా వినోద్, ఎంఈఓగా సరిత, స్కూల్ కాంప్లెక్స్ హెడ్మాస్టర్గా గణేష్ వ్యవహరించారు. చక్కటి బోధన కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది పిశంకర్ గౌడ్, వెంకటేశ్వర్లు గౌడ్, నాగేశ్వరమ్మ, విష్ణువర్ధన్, సురేంద్రనాథ్, విజయ్ కుమార్, చంద్రకళ, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటాయి. ఆ? ఒకటే జత ఉంటుంది. ఏది పెద్ద ఉంటుంది, ఏది చిన్న ఉంటుంది? ఆ? మీకు డ్రాయింగ్ చేసి చూపిస్తా. ఆ? ఇదేంటి? ఆ, ఇదేంది? ఇది చిన్నగా ఉంటుంది, ఇది పైకి ఉంటుంది. ఇది ఈ ఈ ఈ కిడ్నీ మాత్రం కొంచెం పెద్దగా ఉండి కిందికి ఉంటుంది. ఇది కేవలం చెడు రక్తాన్ని గుండె ఎడమ కుడి కర్ణికలో వేస్తుంది కేవలం. ఇది మాత్రము ఆక్సిజన్ అందజేస్తుంది మనకి. ఎవరికి? బాడీకి కాదు, మూత్రపిండానికి. ఇదేమో వేస్ట్ రహిత రక్తాన్ని తీసుకెళ్లి కుడి కర్ణికలో వేస్తుంది. ఇది ఆక్సిజన్ మూత్రపిండానికి అందజేస్తుంది. దీని పేరు
మొత్తం బ్లాక్గా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకు మొత్తం చీకటిగా ఉంది, వాళ్ళ బతికే చీకటిగా అన్నట్లు వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. Or all day we drive the wheels in wheels of iron. అంటే వాళ్ళు బండ్లు ఇప్పుడు వాళ్ళు ఒక వీల్స్ లాంటిది ఉంటుంది, దాన్ని నడిపితేనే ఆ బొగ్గు అనేది ఉత్పత్తి అవుతుంది. అయితే అవి రెండు వాళ్ళు చేస్తేనే పని రోజంతా చేస్తే వాళ్ళకు బొగ్గు అనేది లభిస్తుంది. In the factories round and round అంటే వాళ్ళు ఎప్పుడు రోజల్లా తిప్పుకుంటూనే ఉండాలన్నమాట. అది Furrow say the children, we are weary. పిల్లలు మేము అలసిపోయామని మనకు చెప్తున్నారు అనమాట పోయంలా. And we cannot run or leap. మేము ఉరకలేము, మేము ఎగరలేము అని చెప్తున్నారు. వాళ్ళు పని చేసి కష్టపడ్డారు కదా, వాళ్ళకి ఇంకా ఆడుకోవడానికి టైం చాలట్లేదు అనమాట. If you gave for any meatly it we merrily. వాళ్ళు మేము గడ్డి అంటే ఇప్పుడు మనకి ఏదైనా గడ్డి పచ్చగా కనిపిస్తే పడుకోవాలనిపిస్తుంది కదా, మనం తిరుగుతాము, వాళ్ళకేమో ఏదైనా పడుకోవాలి, పని చేసి అలసిపోయారు కాబట్టి పడుకోవాలని అనిపిస్తుంది అనమాట. Our knees tremble sorely in the stooping. అంటే వాళ్ళ మోకాళ్ళు నొప్పిలేస్తున్నాయి అనమాట. పని చేసి చేసి వాళ్ళ మోకాళ్ళు పనికి రాకుండా అవుతున్నాయి అనమాట.